భారతదేశం స్వచ్ఛత వైపు అడుగులు వేస్తుందని parvatipuram మన్యం జిల్లా కలెక్టర్ ఏ శ్యాంప్రసాద్ తెలిపారు. మంగళవారం స్వచ్ఛతా హి సేవా కార్యక్రమంలో భాగంగా 4 రోడ్ల కూడలి వద్ద ఉన్న మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అక్టోబర్ 2 వరకు జిల్లాలో పలు కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందని కలెక్టర్ తెలిపారు. కార్యక్రమంలో సంపూర్ణ స్వచ్ఛ గ్రామం ప్రాముఖ్యతను ప్రజలకు వివరించాలని పేర్కొన్నారు. పరిసరాలను పరిశుభ్రం చేసుకోవటం ప్రతి ఒక్కరి బాధ్యత అని పేర్కొన్నారు. స్వచ్ఛతా హి సేవా కార్యక్రమం ద్వారా ప్రజలు ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చునన్నారు. డెంగ్యూ, మలేరియా వంటి వ్యాధుల నుంచి పరిరక్షించుకోవచ్చునని తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బోనెల మాట్లాడుతూ పట్టణాలు, గ్రామాలలో పరిశుభ్ర వాతావరణం కోసం రోజుకో కార్యక్రమం చొప్పున నిర్వహించేలా చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచించారు. ఈ మేరకు ప్రభుత్వం మార్గదర్శకాలు జారీ చేసిందని వాటిని అమలు చేయాలని ఆయన స్పష్టం చేశారు. ఈ 14 రోజుల పాటు చేపట్టే కార్యక్రమాలు విజయవంతం కావాలన్నారు. ప్రజలు, ప్రజాప్రతినిధులు, విద్యార్థులు, స్వయం సహాయక సంఘాల సభ్యులు, యువతీ యువకులు, స్వచ్ఛతా సంస్థలు, సీనియర్ సిటిజన్స్, వ్యాపారవేత్తలు కార్యక్రమంలో భాగస్వాములు కావాలని కోరారు. ఈ కార్యక్రమంలో municipal commissioner K Srinivas, deputy DM and HO doctor T Jagannatharao, NGO సంఘం అధ్యక్షుడు జీవీఆర్ఎస్ కిషోర్ తదితరులు పాల్గొన్నారు.